హాయ్ అండి, welcome to Dream House Associates. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి ఉయ్యూరు నుంచి తోట్లవల్లూరు వెళ్ళే రోడ్లో యాకమూరు విలేజ్లో అయితే రావడం అయితే మనకి జరిగింది. బ్యాంక్ ఆక్షన్లో 200 గజాలు డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే రావడం అయితే మనకి జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ అండి. Bank auction స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 33,35,000 అండి. అక్కడి నుంచి అనేది పాట అయితే స్టార్ట్ అవుతుంది. ఈఎండి డేట్ అనగా 29/12/25, ఆక్షన్ డేట్ 30/12/25 అండి. 40 ఫీట్ రోడ్ అండి. మొత్తం చుట్టూ చూడొచ్చు వెంచర్లో అండి. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చి 40 అడుగుల రోడ్డు అండి. మనకి పల్లెటూరు వాతావరణంలో ఇల్లు అయితే ఉందాం అనుకున్న వాళ్ళకి చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకి రావడం జరిగింది బ్యాంక్ ఆక్షన్లో. ఇలాంటి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. మంచి వాతావరణంలో అయితే వచ్చిందండి ప్రాపర్టీ అనేది. చూడొచ్చు మీరు, ఇన్సైడ్ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సీలింగ్స్ ఉన్నాయి, టైల్స్, కబోర్డ్స్ ఉన్నాయి, కానీ వుడ్ వర్క్ అయితే లేదండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నంబర్ని సంప్రదించగలరు. Thank you అండి. Thank you for the watching.